తిన్నంగా ఉండదు, ఏదో ఒక పని చెప్తూనే ఉంటుంది. రోజు సర్దుకోవడాలు తుడుచుకోవడాలే అయిపోతుంది నా బతుకంతా. మా పిల్లల్ని ఎప్పుడు చూసుకోవాలి, ఇంటికి వెళ్ళి నేను ఎప్పుడు పండుగ పనులు చేసుకోవాలి. హ, తుడిచి తుడిచి ఇవి తెల్లగా కాకుండా నల్లగా అయిపోతాయేమో అని భయం వేస్తుంది. మా ఇంట్లో మా ఆయన కూడా చేయనండి ఇలాంటి పనులు. సర్లే, అన్నీ తుడడం అయిపోయింది కదా, కొంచెంసేపు ఒక స్లీప్ వేద్దాం.
ఓకే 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 వస్తా. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. మా పని మనిషి కోమాలో ఉన్నట్టుంది, ఆగండి ఒకసారి. సూరమ్మా బతికే ఉన్నావా? సూరమ్మా
ఆ, అమ్మగారు, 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 అమ్మగారు. ఏంటండి, ఏమైంది?
పని చేయమంటే పడుకున్నావా నువ్వు?
అయ్యో చూడండి అద్దాలు మెరిసిపోతున్నాయో కుర్చీలన్నీ తుడిచాను.
అదే చూస్తున్నా, పడుకొని పడుకొని నువ్వు మెరిసిపోతున్నావు, కుర్చీలు కాదు. తుడు తుడు నీట్గా తుడు మొత్తం.
అది కాదు అమ్మగారు, అయ్యో మీ దగ్గర పని చేసి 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 ఇలా అయిపోయానండి.
సరే కానీ అమ్మాయి గారు పెళ్లి పెట్టుకున్నా, బట్టల షాపింగ్కి వెళ్ళాలి నేను.
అయితే నాకు కొత్త చీర కొంటారండి?
ముప్పై సంవత్సరాల నుంచి నా దగ్గర చేస్తున్నావు, మూడు వందలు పెట్టి కొన్నా సూరమ్మ నీ కోసం నేను.
మూడు వందలే ఎక్కువ రేట్ అయిపోద్దేమండి.
సరే పోను, నూట యాభైలో కొంటాలే, బాధపడకు.
నూట యాభైయా? సరేలే, ఇప్పటి వరకు మా ఆయన కూడా కొని ఉండడు ఇలాంటి చీర. సర్లేండి అమ్మగారు.
హలో, ఆ, సరేనండి, ఆ, సరేనండి, సరేనండి. అయ్యా
అమ్మగారండి,
ఏంటి సూరమ్మ?
ఎప్పుడు తారాజువ్వలా వెలిగిపోయే ముఖం ఏంటండి మా తాబేలాగా వాడిపోయింది?
ఏం చెప్పను సూరమ్మ, ఎప్పుడు షేర్స్ షేర్స్ అన్ని షేర్లు వచ్చాయి. ఈ రోజు పిల్ల పెళ్లి పెట్టుకున్నాను లేదో షేర్లు అన్నీ పడిపోయినాయి ఒకసారి.
అవునా? అయితే నూట యాభై రూపాయల చీర కూడా వెళ్ళిపోయినట్టే.
బాధపడకలే సూరమ్మ, నా పిల్ల పెళ్ళి ఎలాగో నీ నూట యాభై రూపాయల చీర అలాగే కొని పెడతాలే.
అమ్మగారండి, మీకేం తక్కువ అండి అయినాని? మీరు చిటికేస్తే బోల్డ్ మంది వస్తారు, పొలిటీషియన్స్, తింగర్లు, సీరియల్ యాక్టర్లు.
తింగ తింగర కాదే సింగరే, అది బాధపడుతుంది వచ్చినప్పుడల్లా తింగరో తింగర అంటుంటే.
అదేలే అండి, అందరూ వస్తారు కదండి. యేసుబాబు ఉన్నాడు, అందరినీ ఒక హెల్ప్ అడగండి.
అడిగితే ఇస్తారంటావు సూరమ్మ?
మీ ముఖం చూస్తే ఇవ్వకపోవడమా అండి?
సరేలే, నీ నూట యాభై రూపాయల చీర కోసమని వాళ్ళందరినీ పిలుస్తా సూరమ్మ.
సరే అమ్మగారు.
హలో, ఆ తింగరు, ఓ మర్చిపోయిన సింగరు, మీరందరూ మా ఇంటికి భోజనానికి రండి ఒకసారి. ఆ సరే.
ఎవరో వచ్చినట్టున్నారండి. అయ్యి బాబోయ్, మా ఇంటికి యేసుబాబు వచ్చాడు, యేసుబాబు వచ్చాడు, యేసుబాబు వచ్చాడు. మా అమ్మగారికి చెప్తే ఎగురు గంతేస్తుంది. ఇప్పుడు చెప్తాను చెప్తాను మా అమ్మగారికి. అమ్మగారండి, అమ్మగారండి,
ఏం సూరమ్మా?
మన ఇంటికి యేసుబాబు వచ్చాడండి.
యేసుబాబు వచ్చాడు మన ఇంటికి. ఆగు వెళ్ళి చూస్తాను. ఏసయ్య ఏసయ్య మీరు మా ఇంటికి వచ్చారా? రండి ప్రభా, కూర్చోండి, రండి, కూర్చో ప్రభు.
సర్లే, మా వాండ్రమ్మ ఎలాగో నా కష్టాలు తీర్చదు కానీ యేసుబాబుతో చెప్పుకుందాం. యేసుబాబు అండి, ఏంటో అండి ఇలా అయిపోతున్నాను. మా పాస్టరమ్మ బోల్డ్ చెప్పేస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. హ్మ్. మీరు ఏం చెప్పినా ఇలా మౌనంగానే ఉంటారండి. సర్లే, పని చేసుకుంటాను. మళ్ళీ ఎవరు వచ్చారు? అయ్యి బాబోయ్, లబోదిబో యాక్టర్ మీరే కదండి?
నేనే నేనే నేనే.
లబోదిబో యాక్టర్ అంటే ఇప్పుడు చూడడం కానీ ఇదే అండి. ఆగండి, మా అమ్మగారికి చెప్పొస్తాను. అమ్మగారండి, అమ్మగారండి, మన ఇంటికి లబోదిబో యాక్టర్ ఉంటది, అది వచ్చిందండి.
ఏం సూరమ్మా? అది అనకు సూరమ్మ, ఆవిడ వచ్చింది, పద తీసుకొద్దాం వెళ్ళి.
ఆ, తీసుకురండి తీసుకురండి.
రా లబోదిబో, ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను శ్రేయామి.
ఇగో ఇక్కడ కూర్చో.
అయ్యో, నేను చాలా మీటింగ్స్ వదులుకొని వచ్చాను. అలాంటిది నువ్వు నాకు సెకండ్ ప్లేస్ ఇస్తున్నావా? అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
అలా అనకు లబోదిబో. ఇప్పుడు ఏసయ్యని అడుగుదాం. ఏసయ్యా, అక్కడ కూర్చోవా? సూరమ్మ, లబోదిబోకు ఒక కాఫీ ఇవ్వు.
సరేనండి, తీసుకోండి. మేడం గారు, మిమ్మల్ని ఒకటి అడగనా?
చెప్పు.
ఒకసారి ముట్టుకోవచ్చా? అయ్యో అమ్మో, లబోదిబో యాక్టర్ ముట్టేసుకున్నాను నేను. మేడం గారు, బొగ్గ మీద ముట్టుకోవచ్చా?
ముట్టుకో.
బూడిద మా పొయ్యిలో బోల్డ్ దొరుకుద్దండి. ఏంటి ఎంత బూడిద?
అంటే నువ్వు నేను ఎంతో కాస్ట్లీ అయిన మేకప్ రాసుకుంటే నువ్వు ఇది బూడిద అంటావా? ఏది మీ మేడం ఏది? శ్రావణి, శ్రావణి, నేను ఎంతో ఖర్చు పెట్టి నీ మేకప్ కిట్ కొనుక్కొని మేకప్ వేసుకుని వస్తే మీ పని మనిషి బూడిద అని అంటుంది.
ఏమైంది లబోదిబో? ఒకసారి ఆగు, నేను దానికి చెప్తా. ఎందుకు సూరమ్మ అలా అంటావు? ఆ బూడిద ఎక్కువ రేట్ ఎట్టు కొనుక్కుంటుంది అదిదా.
ఓయమ్మ, ఆ బూడిద నేను రాసుకుంటే నేను కూడా హీరోయిన్లా ఉంటానేమో. మా ఆయన అప్పుడే ఫ్లాట్ అయిపోయి ఉండేవాడు. సర్లే, బూడిదకి ఎంత పోజు కొడుతుంది ఇది. మన పని మనం చేసుకుందాం, ఆ బూడిదతో మనకెందుకు.
సూరమ్మ, ఎవరు వచ్చారు చూడు.
డాక్టర్ గారు ఏంటండి, మా అమ్మగారికి ఏం బాగాలేకుండా ఉన్నారండి, బాగానే ఉన్నారు.
ఎక్కడున్నారు మీ అమ్మగారు? నేను కలవడానికి వచ్చాను.
ఆ, చెప్పేస్తాను, ఆగండి ఆగండి ఆగండి. అమ్మగారండి, అమ్మగారండి, ఫ్యామిలీ డాక్టర్ వచ్చారండి.
మన ఫ్యామిలీ అంటావేంటే, మా ఫ్యామిలీ డాక్టరు.
సరేలే అండి, ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాను, మన ఫ్యామిలీ అంటే దీనికి కుయ్యమని వస్తుంది.
హాయ్ సునీ.
హాయ్ శ్రావణి, ఎలా ఉంది నీ ఆరోగ్యం?
బాగానే ఉంది. పిలవగానే వచ్చినందుకు చాలా thank you. దా కూర్చో.
నేను చాలా పెద్ద డాక్టర్ని, నాకు ఈ ప్లేస్ వద్దు, ఆ ప్లేస్ కావాలి.
సునీ ప్లీజ్ కూర్చో సునీ.
లేదు, నేను ఈ కోనసీమలోనే పెద్ద డాక్టర్ని, నాకు ఆ ప్లేస్ వద్దు.
సరేలే, ఏసైని అడుగుతా. ఏసయ్యా అక్కడ కూర్చోవా? సూరమ్మ, డాక్టర్ కాఫీ ఇవ్వి.
సరే అండి. డాక్టర్ గారు ఇదిగోండి కాఫీ.
Thanks. ఎలా ఉంది నీ ఆరోగ్యం?
ఏం చెప్పాలండి, ఈ పనులు చేస్తున్న దగ్గర నుంచి ఒకటే నొప్పులు. మీ ట్యాబ్లెట్లు ఎన్ని వాడుతున్నా నాకు తగ్గట్లేదు. మీరేం డాక్టరు మరి?
నువ్వు సరిగ్గా టైం టు టైం వాడట్లేదేమో.
ఓయమ్మా, మీ దగ్గరే వాడాలి. మూడు నెలల నుంచి వాడుతున్నాను మీ దగ్గర, ఒక్క నొప్పి తగ్గట్లేదు. మా ఓనర్ అమ్మ ఇచ్చేదంతా మీకే అయిపోతుంది.
శ్రావణి, శ్రావణి,
ఏమైంది సునీ?
మీ పని మనిషి చూడు నన్ను విసిగించేస్తుంది.
నీ పని నువ్వు చేసుకోవే, వాళ్ళ పని ఎందుకు నువ్వు విసిగిస్తున్నావు? రా ఇటురా, ఆమె డాక్టర్ అన్నట్టు ఆమె ఫీలింగ్ దా.
సర్లే అండి, ఏం డాక్టర్.
వెళ్ళి పని చేసుకో వంటగదిలో.
ఎవరది? అయ్యో తింగరవారు మీరా? మీరు నాకు తెలుసు తింగర గారు. ఆగండి, మా అమ్మగారిని పిలుస్తాను. అమ్మగారు అమ్మగారు,
ఏం సూరమ్మ?
మనం ఎప్పుడు టీవీలో చూస్తామే తింగర గారు.
అయ్యో సూరమ్మ, అది తింగర్ కాదు సింగరు.
అదే అండి, ఆ తింగర గారు వచ్చారండి.
పద, దాని ముందు అనకు సూరమ్మ, ఫీల్ అవుతుంది.
సరే అండి,
హాయ్, బాగున్నావా?
బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు శ్రావణి?
బాగానే ఉన్నా. పిలవగానే వచ్చినందుకు చాలా thanks. దా వచ్చి నువ్వు ఫోర్త్ ప్లేస్లో కూర్చో.
నేను ఈ ప్రపంచంలోనే ఎంతో పెద్ద సింగర్ని, నాకు ఫోర్త్ ప్లేస్ ఇస్తావా శ్రావణి?
అయ్యో ఏసయ్యా, అక్కడ కూర్చోవా? సూరమ్మ, ఆ తింగర్కి చల్లారిపోయిన కాఫీ ఒకటి ఇవ్వి.
సరే అండి. తింగర గారు తీసుకోండి. తింగర గారు మీకు చెప్పనా, నాకు కూడా పాటలు వచ్చండి, మీకులాగే బాగా పాడతాను.
ఏదో ఒకసారి పాడు.
గుండు గుండు గులాబ్ జామ్ మనాచి గులాబ్ జామ్.
శ్రావణి, శ్రావణి,
ఏమైంది తింగర్? అయ్యో సారీ సింగర్.
మీ పని మనిషి చూడు విసిగించేస్తుంది ఇందాక నుండి.
ఏం సూరమ్మ, నీ పాటలు దాన్ని విసిగిస్తావు, దాని పాటలతో ప్రపంచం విసిగించిపోతుందా?
అయ్యి నేనేం పాడానండి, గుండు గుండు గులాబ్ జామ్ అన్నాను. ఏమో తినమంటే తింటారు కదా వీళ్ళు. సర్లేండి. ఏం తింగరు, నేనే బాగా పాడతాను.
ఎమ్మెల్యే ప్రశాంత్ గారు జై హో. ఎమ్మెల్యే ప్రశాంత్ గారు జై హో.
అయ్యి బాబు ఎమ్మెల్యే గారు మీరు కూడా వచ్చారా? ఆగండి పిలుచుకొస్తాను, ఆగండి. అమ్మగారండి అమ్మగారండి, ఎమ్మెల్యే గారు వచ్చారండి మన కోసం.
ఏం సూరమ్మ? ఓహో, తన ఐదు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తారు. రా. హాయ్ ప్రశాంతి, బాగున్నావా?
బాగున్నాను శ్రావణి.
రా, ఎలా ఉంది నీ పరిపాలన మొత్తం అంతా?
బాగుంది.
దా వచ్చి కూర్చో.
ఈ ప్లేసా? నాకు ఆ ప్లేస్ కావాలి. నాకు ఆ ప్లేసే కావాలి. నేను కోనసీమకే ఎమ్మెల్యే గారిని, నాకు ఆ ప్లేసే కావాలి. నా స్థాయి నీకు తెలుసు కదా, నాకు ఆ ప్లేసే కావాలి.
సరే ప్రశాంతి. ఏసయ్యా, అక్కడ కూర్చోవా? కూర్చో ప్రశాంతి. సూరమ్మ, ఎమ్మెల్యేకి వేడిగా ఒక కాఫీ ఇవ్వి.
అమ్మగారు సరే అండి.
ఎమ్మెల్యే గారు ఇదిగోండి. నాకు ఎప్పటి నుంచో మనసులో ఒకటి ఉండిపోయిందండి, అడగనా?
అడగండి.
అందరికీ ఓటికి రెండు వేలు ఇచ్చారండి, నాకు వెయ్యి ఇచ్చారండి. అసలు అదేం న్యాయమండి? అయినా మీకే ఓటేసానండి నేను.
శ్రావణి ఎక్కడున్నా?
ఏమైంది ప్రశాంతి?
ఈ పని మనిషి ఏంటి ఇలా మాట్లాడుతుంది?
ఎందుకు సూరమ్మ వచ్చిన వాళ్ళు బుర్రంతా తింటావు? ఆ వెయ్యి నేను ఇస్తానన్నాగా నూట యాభై రూపాయలతో కలిపి ఇందా.
అయ్యమ్మ, ఐదు సంవత్సరాలు వచ్చేదానికి వెయ్యి రూపాయలు ఇస్తే దీని సొమ్మేం పోద్ది?
చూడు, వంటగదిలో వంట చేయి, మా చెల్లి వస్తానంది.
ఎప్పుడు ఇక్కడే పడి తింటది కదండి.
అందుకే చెయ్యి మరి.
సర్లేండి, తినేదానికి కూడా వంటే. అమ్మగారండి మీరా? ఎప్పుడు మా ఇంట్లోనే పడి తింటా ఉంటారు కదా.
మీ ఇల్లు కాదు, ఇది మా ఇల్లు, మా అక్క ఇల్లు అది.
అబ్బో, ఈవిడికి కూడా ఎత్తుకొచ్చేసింది. అమ్మగారండి,
ఎవరు వచ్చారు సూరమ్మ?
మన తిండిపోతు చెల్లెలు వచ్చిందండి.
ఎందుకు అలా అంటావు? నా చెల్లి ఇల్లు నా ఇల్లు, నావన్నీ దానివే, మా ఆయన తప్ప.
మీ ఆయన్ని కూడా ఇచ్చేయండి.
రా చెల్లి.
ఎలా ఉన్నావు అక్క?
బానే ఉన్నా చాలా.
కొంచెం ఆ పని మనిషిని మార్చే అక్క బాబు, ఎప్పుడు వచ్చినా నా మీద పడి ఏడుస్తుంది.
ఫోన్లే ఉన్ని చెల్లి, కూర్చో, ఎక్కడ కావాలితే అక్కడ కూర్చో, అంతా మన ఇల్లే.
అక్క ఎక్కడ ప్లేస్ లేదు చూడక్క.
నీకు నచ్చిన చోట కూర్చో, మన ఇంట్లో ఎక్కడ కూలబడితే ఏముంది?
తెల్ల చొక్కా అయినా కొంచెం పక్కకు జరుగుతారా?
దీనికి తిండి పెట్టడమే ఎక్కువ. సర్లే, ఏళ్ళోళ్ళు కదా, మనం కాదు కదా, మనకెందుకు.
మీరందరూ నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు చాలా thanks. నేను మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నా, కానీ మా షేర్స్ పడిపోవడం వల్ల మీ అందరినీ పిలిచి కొంచెం ఆర్థిక సహాయం అడుగుదాం అనుకున్నా. లబోదిబో, నువ్వేమన్నా నాకు సహాయం చేయగలవా?
అదేంటే శ్రావణి, నన్ను అడుగుతున్నావేంటి? నేను ప్రొడక్షన్కే మొత్తం డబ్బంతా ఖర్చు అయిపోయింది. మళ్ళీ నేను నీకు ఇవ్వాలంటే చాలా కష్టం. కావాలంటే ఫ్రీగా నన్ను ఆటోగ్రాఫ్ ఇస్తా, ఓకే?
లబోదిబో లబోదిబో, ఒక్కసారి ఇటు చూడు.
బాగుంది కుదంత బూడిద పూనుకొని వస్తే.
సునీత, నువ్వేమన్నా సహాయం చేయగలవా?
లేదు లేదు, నేను హాస్పిటల్ అన్ని చాలా బ్రాంచ్లు ఓపెన్ చేశాను. ఇప్పుడు నా దగ్గర అయితే డబ్బులు లేవు.
అబ్బో,
సరే. సింగర్, నువ్వేమన్నా చేయగలవా?
నా సాంగ్స్ రిలీజ్ చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు. ఇంక నీకు నువ్వు నాకేమి, నేను నీకేమేయాలి ఇంకా?
అయ్యమ్మ వచ్చిందండి. దీని మీద నేనే బాగా పాడతాను.
నువ్వు ఎమ్మెల్యేవుగా, కోనసీమకి ఎమ్మెల్యేవు, నాకేమన్నా సహాయం చేయగలవా?
నేను రాజకీయాలకి ఎలక్షన్కి అంతా ఖర్చు పెట్టేసుకున్నాను. నా దగ్గర డబ్బులు ఏం లేవు, నేనేం చేయలేను.
ఇదా నాకు వెయ్యి రూపాయలు ఇవ్వడానికి ఏడిసింది, ఇది ఇస్తుందా?
చెల్లి, నా కూతురు నీ కూతురు కాదా? పెళ్ళికి ఏమైనా సహాయం చేయగలవా?
అయ్యో అక్క, ఒక్క నిమిషం ముందు చెప్పు ఉండాల్సింది. ఇంటికి వచ్చే ముందే నేను స్థలాలు కొనేసాను.
మొత్తం తినేద్దురు.
అదేంటి చెల్లి అలా అంటావు? నా కష్టాల్లో కొంచెం సహాయం చేయలేవా?
అయ్యో లే లేవక్క, ఇందాకే స్థలాలు కొనేసాను.
ఇందులో
ఆగక్క, చీరలు కొంటానన్నావు, నన్ను తీసుకెళ్ళక్క షాపింగ్కి.
వస్తుంది. తిండి పెడతానంటే, చీరలు కొంటానంటే, నాకు కొనమంటే నూట యాభై చీర బాగుంది దీనికి. మన కాదు కదా, వీళ్ళ కదా, చూద్దాం.
అయ్యో ఏసయ్యా, ఎవ్వరూ ఇవ్వనంటున్నారు ఏసయ్యా. ఏమైంది చెప్పు సూరమ్మ.
అయ్యో ఏమైందండి, మళ్ళీ పడిపోయింది?
వచ్చిన వాళ్ళు ఎవరో డబ్బులు ఇవ్వనన్నారు సూరమ్మ. పెళ్ళి ఎలా చెయ్యాలో, నీ చీర ఎలా కొనాలో అర్థం కావట్లేదు.
నాకు అప్పుడే డౌట్ వచ్చిందండి, ఆ బూడిద మొఖాన్ని చూసినప్పుడు, ఆ తిండిపోద్దాన్ని చూసినప్పుడు, నాకు నొప్పులు తగ్గకుండా మందులు ఇచ్చిన డాక్టర్ని చూసినప్పుడు, ఆ తింగరంటే అది తింగరు, నేనే బాగుపడతానండి తింగర మీద. వీళ్ళు ఇస్తారా అండి? వీళ్ళందరినీ కాదండి, యేసుబాబు వచ్చాడు కదా, యేసుబాబుని అడగండి.
ఏసు బాబు నేను ఏ మొహం పెట్టి అడగను సూరమ్మ, వాళ్ళందరి కోసం కుర్చీ కూడా ఇవ్వలేదు ఆయనకి.
యేసుబాబు క్షమిస్తాడంటండి, ప్రార్థన చేయండి యేసుబాబుతోటి.
ఎలా చేయను సూరమ్మ, అసలు మొహం చూపించడమే చెల్లట్లేదు. ఆయన కనీసం నేను ఒక కాఫీ కూడా ఇవ్వలేదు, వాళ్ళందరికీ ఇచ్చాను. కానీ
ఇచ్చారు కదండి మీ చెల్లికి చీర, చీర కొనివ్వండి, చీర ఇస్తుంది మీకు డబ్బులు. యేసుబాబుని బతిమలాడండి, కరుణ గల దేవుడండి, మీకు హెల్ప్ చేస్తాడు.
సరే సూరమ్మ, నీ మాట మేరకు ఒక చిన్న ప్రార్థన చేసుకుంటాను.
సరే అండి.
దయగల నా ప్రభా, నీకే స్తోత్రములు ప్రభా. అయా, నా కూతురు వివాహ విషయమై అనేక మంది యొద్దకు నేను వెళ్ళి ఉన్నాను ప్రభా, కానీ ఎవరూ నాకు సహాయం చేయలేదు. దేవా, నువ్వు కరుణగల దేవుడు కదా, దయాళుడు కదా ప్రభా, నీ కృపతో నాకు సహాయం దయచే ప్రభా. అయ్యా, నువ్వే సహాయం చేయి తండ్రి.
శ్రావణి, నీ కూతురు పెళ్లి నేను జరుపుతాను. దేవుని ఆశ్రయించు వారు వారికి ఎటువంటి ఆటంకము రాదు.
యేసయ్యా, నువ్వు నాతో దర్శించినందుకు నీకు స్తోత్రములు అయ్యా. నువ్వు మాట్లాడినందుకు కూడా నీకు వందనాలు ప్రభా. సూరమ్మా, సూరమ్మా, రా ఇట్రా, ఇటు వచ్చి, ఇట్రా, ఇటు వచ్చి కూర్చో, నా పక్కన కూర్చో.
అమ్మగారు, అమ్మగారండి ఏంటండి మళ్ళీ వెళ్ళిపోతుంది? ఆ, వద్దులేండి, నేను మీ కాదు కదండి.
పర్లేదు సూరమ్మ, నీకు ఒకటి చెప్తాదా, కూర్చో వచ్చి
చెప్పండి, కూర్చోచ్చండి?
కూర్చో, పర్వాలేదు సూరమ్మ.
చెప్పండి.
నువ్వు ప్రార్థన చేయమన్నావు కదా, ప్రార్థన చేసే సూరమ్మ, యేసయ్య వచ్చి నా కష్టాలన్నీ తీరుస్తానని చెప్పాడు. అమ్మాయి వివాహం కూడా జరుగుతుందని చెప్పాడు.
నేను అప్పుడే చెప్పానండి, యేసుబాబు తీరుస్తాడండి, నమ్మండి నా మాట.
ఆగు సూరమ్మ, ఒకసారి అయ్యగారు ఫోన్ చేస్తున్నారు. హలో, ఆ, సరేనండి సరేనండి. చూసావా, ఏసై చెప్పగానే మా షేర్స్ కూడా మాకు వచ్చేసినాయి అంట సూరమ్మ.
ఆ, దీన్ని బట్టి ఏమర్థమైందండి? బూడిదను నమ్ముకోకండి, యేసుబాబు ఉన్నాడండి మనకి.
ఆ, అవును సూరమ్మ, నేను ఎంతో తప్పు చేశాను బూడిదల్ని ఎమ్మెల్యేని నమ్ముకొని.
ఉమ్.
కాబట్టి కాంచి ఆదివారం కూడా నీకు సెలవిస్తా, చర్చికి వెళ్ళి సూరమ్మ, నేను వస్తాను నీతో పాటు.
అమ్మయ్యా, యేసుబాబు దయ వల్ల ఆదివారం సెలవు వచ్చింది.
పద సూరమ్మ, మనం వెళ్దాం చర్చికి కూడా.
సరే అండి, పదండి.